పిఠాపురంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం అటవీ శాఖ అటవీ పర్యావరణ శాఖ దాంతోపాటు పొల్యూషన్ ఉంటుంది పొల్యూషన్ శాఖ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయతీ లో దాదాపు మూడు చాలా కీలకమైన విభాగాలు ఉంటాయి వాటన్నిటిని చదవడానికి అవగాహన చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఆ పరిపాలన అంటే ఆ శాఖ తాలూకు పరిపాలన వ్యవస్థలో ఉంటాయి అడ్మినిస్ట్రేటివ్ డిఫికల్టీస్ ఏముంటాయని ఇవన్నీ అర్థం చేసుకోవడానికి నేను ఈ సమయం తీసుకున్నాను ఈ సందర్భంగా నేను పిఠాపురం నన్ను గెలిపించిన భారీ మెజారిటీ గెలిపించిన ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను నేను ఎక్కువ నేను ఎక్కువ మాటలు చెప్పి తక్కువ పని చే చేయదలుచుకోలేదు తక్కువ చెప్పి ఎక్కువ పని చేయదలుచుకున్నాను ఇది మొన్న దాకా మనం తిట్టుకున్నాం ప్రత్యర్థి గత ప్రభుత్వ విధానాలని మనం అనుకున్నాం విమర్శించాం ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే మనం ఏ ప్రామిసెస్ అయితే చేశామో ముఖ్యంగా ఇందాక మన దివ్యాంగుల మనకి సోదరి మాట వింటా ఉంటే నేను ప్రతిసారి జనవాణి కార్యక్రమం కలుగుతున్నప్పుడు ఎన్నోసార్లు వాళ్ళు కూర్చొని అనుకు అవగాహన చేసుకున్నాం ఈ మూడు వేలు ఇవ్వలేని పరిస్థితులు ఒకళ్ళు ఇచ్చిన చాలీ చాలని పరిస్థితులు ప్రతిసారి చాలా సందర్భాల్లో నేను చంద్రబాబు గారు దీన్ని చెప్పాను ఈ అత్యంత వెనుకబడ్డ నిర్లక్ష్యాన్ని గురి కాబట్టి ఎవరు ఉన్నారంటే దివ్యాంగులే ఈ మన భారతదేశ సమాజం ముందుగా మనం పెట్టుకోవాల్సింది సో ఆ దాంట్లోనే ఆ విధంగా ఆ క్రమంలో ముందుగా ఈరోజు మేము మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు చెప్పి ఇట్లాంటివి ఉండాలి అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఇలా మీరు చూస్తే మొదటి మొదటి పెంకని ఈ పెన్షన్లో పెంచు పెంచిన విధానం గత ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఇంకా కృష్ణరాజు గారు మాట్లాడతా మేము వస్తే ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తారు రద్దు చేస్తారు మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాం తప్ప తగ్గించలేదు ఇది చాలా ఛాలెంజింగ్ అది కూడా చెప్తున్నాను మీకు మీ దృష్టి కూడా తీసుకురావాల్సింది వైసీపీ ఒక పెన్షన్ మీకు ఇవ్వాలి మనకి ఏమంటుందాన్ని ఈ మనకి ఏదైతే ఇవ్వాలి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతో పాటు అభివృద్ధి కూడా కావాలి ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఇటిలిపినే తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలంకి చిన్నప్పటి ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వేర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పార్టీకి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టి ఉంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్భాటాలకి కాకుండా నేను ఈరోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మన మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైక్లూరు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు గోదావరి పాడుతూ ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది పహడతా ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతా ఉన్నాం మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినాం ఉప్పాట